నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
విజయ్ భవ, విజయ్ భవ. స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
మాజీ సర్పంచ్ గారు
అదే సంతోషం నాన్న.
గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ గారు హార్ట్ ఆపరేషన్ అయింది.
గ్రామ పెద్దలు చాలా సంతోషం. అమ్మమ్మ నాకు కూడా అయింది.
అయినా కానీ మంచి గురువు గారు
నాకు పన్నెండేళ్ళు అయింది. నాకు పన్నెండేళ్ళు అయింది.
గురుగారట పారిశ్రామికవేత్త.
ఎక్కడ లేట్ లేకుండా లేట్ లేకుండా ఉంటుంది. మూడింటి లోపల దర్శనం చేసుకోవాలి. అదే నాలుగింటి లోపల మీరు వెళ్ళండి, చక్కగా పోయి చేయండి. దేవస్థానం ఇక్కడ అన్నదానం ఎక్కడ ఇస్తాను. చూసుకుందాం. ఏముంది
ఉన్నాయి ఉన్నాయి.
స్వామి అనుగ్రహ.
అందరం పడతాం.
రామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణగోష్ఠాయ ధీమహి. స్యానంద భోగోస్తి దేవదేవ్యా అనంత అనంత భోగోస్తి. మంచిగా బియ్యాకు మీరు కూడా రండి.
మనందరూ అదృష్టం గురువు గారిని కలవటం. ఇలా
కొంచెం వెనక్కి జరిగితే అమ్మ.
పెట్టడంతోనే ఆ దేవాలయం గురుగారు క్షేత్రంగా మారుతుందని చెప్పాడు. నిజంగానే క్షేత్రం గురుగారు కోరికలు తీరుతున్న చాలా మంది అక్కడ కూడా అక్కడ డబ్బులుండి కట్టట్లేదు, అందరూ సాయంత్రం దాతలు వాళ్ళు వీళ్ళు కోరికలు తీరి చేస్తున్నారు. మీరు వచ్చిపోయిన దగ్గర నుంచి దేవాలయం నలువెలలా వ్యాపిస్తుంది.
మళ్ళా మీరు ఈ ఆలోచన నరసింహస్వామి మీకు కల్పించడం మా గ్రామ అదృష్టంగా, చుట్టుపక్కల గ్రామాల అదృష్టంగా భావిస్తున్నాం గురువుగారు. మీ మా అనుగ్రహంతో ఎంతమంది విఐపీలు వచ్చినా కానీ, మమ్మల్ని చిన్నవాళ్ళైనా కానీ, ఎన్నిసార్లు వచ్చినా కానీ నానా నానా అని ఎన్నిసార్లు మాకు ఆ గుళ్ళో మాకు ఇంత వాల్యూ ఇచ్చి మాకు నిజంగా భగవంతుడే మీకు మా గ్రామానికి దిగొచ్చినందుకు గురువు గారు మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించి ఆ ఏరియా అంతా బాగుండాలని చెప్పి మీ అందరం కూడా ఆడ స్థిరస్థాయిగా మీరు గురూజీగా ఆ దేవాలయాలకి ఉండిపోతారని నేను కోరుకుంటున్నాను. గురూజీ గారు ఏది జరిగినా రేపు ప్రతిష్ట జరిగినా గురువు గారి అడుగుతున్న అడుగుజాడలు నడుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రాస్తూ
ఆ ఏరియా మొత్తం కూడా అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను గురువుగారు. పాదాభివందనాలు తెలియజేస్తున్నాను గురువు గారికి.
రాస్తూ సంకల్పించినటువంటి ఆ ఎనిమిది గుళ్ళు మా ఆధ్వర్యంలో ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ తర్వాత ఆ తర్వాత చక్కగా లోకోత్తరమైనటువంటి వైభవాలతో భగవత్ కైంకర్యము, భక్తుల కైంకర్యము మహావైభవంగా జరుగుతాయి. మీరందరూ నిశ్చింతగా ఉండండి. సంకల్పం మనదైతే మరి ఆంజనేయ స్వామి వారు ఏం చేశాడు? రాముణ్ణి ఆశ్రయించాడు. నీళ్ళల్లో తేలేటువంటి రాళ్ళను తయారు చేసి వారధి కట్టాడు. లోక కళ్యాణం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర కూడా మీరు సంకల్పించిన ఆలయం కూడా పూర్తవుతుంది. స్వస్తి. దానన్నా నేను కూడా మీ ఊరి మీ ఊరి వాడే కదా. నా కోదాడ ఏరియా అంటే మాది కోదాడలో పుట్టి పెరిగిన ఏరియా కదా నాది. మరి ఆ ఊరు పన్నెండు
ఇవాళ మరి మన గ్రామాన్ని భగవంతు దర్శనాన్ని గుర్తించి మనం చెప్పకుండా అక్కడికి వచ్చి ఇలా ఆ దేవాలయాన్ని మనకు అభివృద్ధి చేస్తున్నారు. ఆ నరసింహస్వామి అనుగ్రహించి నానా హోమం పెడదాం అని చెప్పి ఆ స్వామివారు అనుగ్రహించిందని చెప్పి మనకు చెప్పడం జరిగినది. నానా అని చెప్తే ఈ రోజున గురువు గారి ఆజ్ఞ మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగినది.
ఊరికి నన్ను పిలిస్తే ఎట్లాగా నేనే వస్తాను.
అవును గురుగారు, పిలవకుండా దైవం కొబ్బరికాయల దర్శనం చూసి ఆ రోజున అప్పుడు సీఎం ధరణి పోర్టల్ ప్రోగ్రాం ఆ రోజు సీఎం గారు క్యాన్సిల్ చేసి మన ఊరికి వచ్చారు.
ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకొని వచ్చాను.
నానా దర్శనం మామూలు రాలేదని చెప్పి అంత ఆశ్చర్యంగా వచ్చారు ఆ రోజు గురుగారు.
సరే, నన్ను ముందర పట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ సత్రానికి వెళ్ళి మొదలు భోజనం చేయండి. తర్వాత మీరు సంకల్పం దర్శనం చేసుకుని వచ్చాను. ఇంకా వెళ్ళండి. నేను చెప్తాను, చెప్పాల్సిన పని లేదు, నేను చెప్తాను. మీరు డైరెక్ట్ వెళ్ళిపోండి. భోజనం చేయండి, నేను చెప్తాను ఇప్పుడే.
జై లక్ష్మీ నరసింహ స్వామికి జై, లక్ష్మీ నరసింహ స్వామికి
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, బోలో రామ భక్త హనుమాన్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భక్త మండలికి
జై.
గురువు గారికి జై.
యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహాచార్య గురువు గారికి, అందరికీ ఆదర్శమైన గురువు గారికి, అందరికీ ఆదర్శమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గురువు గారికి.
అయ్యగారికి జై.
సార్ పవర్
అందరికి ఏకాభిప్రాయం కదా?
ఆ, ఓకే స్వామి.
ఓకేనా?
పెట్టండి ముహూర్తం.
ఎందుకంటే చూడగానే శుక్రవారం లక్ష్మి, ఏ లక్ష్మి కోసం ఎదురు చూస్తున్నామో ఆ అమ్మవారి అనుగ్రహం కావాలి. ఇక్ష్వాకు వంశానికి మనకు సూర్యుడు అధిష్టాన దైవం. సప్తమి తిథి గొప్పది. పూర్వభద్ర ఆంజనేయ స్వామి నక్షత్రం. మరి ఇంతకంటే గొప్ప ముహూర్తం భద్రనామ యోగం. కాబట్టి మనకి అన్ని రకాలుగా మనం ఈ కార్యక్రమాన్ని ఈ ముహూర్తంలో మనం చేసుకున్నట్టయితే కార్యక్రమం దిగ్విజయంగా మళ్ళీ ఒక ఆరు నెలలు లోపలనే మళ్ళీ మనం కుంభాభిషేకం చేసుకుంటాం. అన్నీ కాకపోయినా కనీసం రెండు గుళ్ళు, ఆంజనేయ స్వామి ఒకటి, నరసింహస్వామి, రాముల వారు ఏదో ఒకటి.
రామ నరసింహ
ఏమండి, ప్రధాన ఆలయం రామాలయం అంతే కదా.
ఒకసారి అయ్యగారిని కూడా ఫోన్ మాట్లాడి,
అయ్యగారికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు.
బాగుంది.
అయ్యగారు మాట్లాడు ఫోన్.
వస్తాను, చేస్తాను. అవసరమైతే అక్కడ ఒక దానికి ఏమైనా ఉంటే అష్టదిగ్బంధం కూడా చేసి పారేస్తాను క్షేత్రానికి. ఎందుకు ఏదో ఒక దోషం ఉంటేనే అది కనపడాలి. మన లక్ష్మీదేవి బయటికి వెళ్ళద్దు, దరిద్ర పీఠం వాళ్ళు లోపలికి రావద్దు. అందుకని చెప్పి అష్టదిగ్బంధం చేసి పారేస్తాను. స్వామికి చక్కగా బ్రహ్మాండంగా హోమం చేద్దాం.
అయ్యగారు మాట్లాడదాం. ప్రచారం టౌన్ మొత్తంలో ప్రచారం ప్రచారం చేస్తాం.
వాళ్ళకి ప్రసాదం పెట్టండి, ప్రచారం చేయండి. భోజనం అన్న ఏదైనా పెట్టారు కదా, పెడతారా?
అవును.
అన్నం పెట్టండి, భోజనం పెట్టండి. లేకుంటే పులిహోర పెట్టినా చాలు, పులిహోర మజ్జిగ ప్యాకెట్ ఇస్తే చాలు.
అంటే అది మేము మాట్లాడదాం, మాట్లాడి అన్నదానమా లేకపోతే ఏంటనేది.
మాట్లాడి మీరు ఇస్తారనుకుంటే ఇచ్చిన ముప్పై ఐదు చేస్తేనే అయిపోతుంది. రేపు
స్వామివారికి అనుగ్రహించి హోమం పెడదాం అనుకుంటే
హోమం పెడదాం. మరి ఏదన్నా ఎందుకు ఆగిపోతుంది?
అదే అందుకని మీ నోటి నుంచి ఆ నరసింహస్వామి అనిపించిందని మేము ఇలా
కొన్ని విఘ్నాలు ఉంటే తొలగిపోవాలి కాబట్టి ఒక యజ్ఞం చేద్దాం అంతే. చేద్దాం. ఎప్పుడు చేద్దామంటే
మీ శిష్యుడు పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ గారి టైం దానికోసం
నరసింహ
జ్వరం విపరీతమైన జ్వరం వచ్చేది.
ఇంకేం కావాలి గురుగారు?
ఈ నన్ను కావాలి, అది సంకల్పం నెరవేరాలి అంతే.
మాది నా పేరు చేతుల రామకృష్ణ అండి. మా ఊళ్ళో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం వానరం చనిపోయింది. ఆ వానరాన్ని మా సాయిబాబా స్వామి వాళ్ళ ఇంటి దగ్గర చనిపోవడం వల్ల అక్కడ నుంచి ఊరు బయట ఉన్నటువంటి బ్రిడ్జి దగ్గర ఖననం చేయగా అక్కడ స్వామివారు ఆంజనేయ స్వామివారు స్వయాన ఉన్నట్లుగా ఊరు ప్రజలు మరి అక్కడికి వచ్చిన భక్తులకి మంచి భక్తి శ్రద్ధలతో అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మంచిగా ఏదో ఒకటి జరుగుతుందని ఆశించి గుడి ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేస్తుంటూనే రామాలయం కట్టాలనే ఆలోచన అక్కడ స్వామివారికి సాయిబాబా స్వామికి రామాలయం నిర్మించాలనే ఆలోచన వచ్చి రామాలయం కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడికి వచ్చి సా భక్తులు వాళ్ళ వారి కోరికల నిమిత్తం అక్కడ రాగానే వాళ్ళకి ఏసాను ఏ కార్యక్రమం వాళ్ళకి ఏదైతే కావాలనుకుంటారో జాబుల పర్పస్ కానీ ఏదైనా కావాలనుకున్నప్పుడు అక్కడికి వస్తే నెరవేరుతుంది. కాబట్టి మా ఊళ్ళో అన్ని గుళ్ళు కట్టడం అనేది ఎవరు సాధ్యం కాదండి. తను ఉద్యోగరీత్యా ఉంటూ కూడా దాదాపు ఒక ఆరేడు గుళ్ళు నిర్మాణం జరుగుతుంది. ఆ గుళ్ళకి మా ఊరు ప్రజానీకమే కాకుండా బయట వారు కూడా వారికి తగిన పారితోషికం ఇచ్చుకుంటూ గుడికి ఆ విధంగా ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ప్రతిష్ట కార్యక్రమం నిమిత్తం కొంత టైం ఉంది. నూట ఎనిమిది రోజులు స్వామి దీక్ష తీసుకున్నారు. దానికోసం మేము యాదగిరి గుట్ట వచ్చి లక్ష్మీ లక్ష్మీ నరసింహాచారి వారు వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చినాము. స్వామివారు అక్కడికి వచ్చి సుదర్శన యాగం ఒకరోజు మొదలుపెట్టి చేస్తా ఉన్నారు. అందుకే మా ఊరు మా ఊరు జన మా ఊరు భక్తులతో కలిసి ఇక్కడికి వచ్చి స్వామివారిని ఆహ్వానించడానికి వచ్చినామని కోరుకుంటున్నాం.
కదా. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి దేవదేవుని యొక్క దివ్య సుందర మందిరములను శ్రీ హనుమద్ ఉపాసకులు భక్తాగ్రగణ్యులైనటువంటి శ్రీమాన్ సాయిబాబా అనేటువంటి భక్తుడు భగవత్ సాక్షాత్కారం స్వప్నంలో చెంది ఆంజనేయ స్వామి ఆదేశం మేరకు ఒక వానరాన్ని పెంచుకుంటే ఆ వానరం అక్కడే కూడా దేహాన్ని చాలించగా ఆంజనేయ స్వామి యొక్క సంకేతాలన్నీ కూడా ఆయనకు అంది ఒక నిరుపేదైనటువంటి వాడు మహద్భాగ్యమైనటువంటి సంకల్పం చేసుకొని లోకోత్తరమైనటువంటి సంకల్పం చేసుకొని భక్తుల ద్వారా, భాగవతోత్తముల ద్వారా, బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా, గ్రామస్తుల ద్వారా ఒక సంకల్పం చేసుకొని ఏడు దివ్య సుందర మందిరములను నిర్మించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక గ్రామంలో ఒక దేవాలయాన్ని నెలకొల్పడం అంటే చాలా కష్టం. అలాంటిది ఏడు మందిరాలను, సప్త మందిరాలను సప్త ప్రాకార మధ్యే సరజముకులోద్భాసమానే విమానే అని దక్షిణాపథంలో ఉండబడేటువంటి శ్రీరంగానికి సప్త ప్రాకారాలకు ప్రతీకగా సప్త ఆలయాలను ఈ కూచిపూడి అనేటువంటి ఒక చిన్న పల్లెటూరులో నిర్మాణం చేయడం అనేటువంటిది లోకోత్తరమైనటువంటి విషయం. సహకరిస్తున్నటువంటి గ్రామస్తులకి, భక్తులకి, దాతలకి, ఉదారులకి అందరికీ కూడా ఆశీర్వచనం. ఇది భగవత్క్షేత్రము అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహమే లేదు. నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకోగానే ఒక కొబ్బరికాయని కొట్టగానే దానిలో సాక్షాత్తుగా దేవాది దేవుడైనటువంటి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క ముఖ విజృంభణము ప్రదర్శితమైంది. ఇంతకంటే ఈ నిరూపణ ఏం కావాలి? ఇలాగా ఒకటి రెండు మూడు అని కాదు, కొన్ని వందలమైనటువంటి భగవత్ సత్యాలు అక్కడ నిరూపింపబడుతున్నాయి. సంతానం కావాల్సిన వారికి సంతానం, ఆరోగ్యం కావాల్సిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం కావాల్సిన వారికి ఐశ్వర్యం, విద్య కావాల్సిన వారికి విద్య, భూ వివాద పరిష్కారాలు, న్యాయ వివాద పరిష్కారాలు, ఇవన్నీ కూడా ఆ క్షేత్రంలోకి వచ్చి ఎవరైతే ధ్యానం చేసి ఆంజనేయ స్వామిని నమస్కరించుకుంటారో వారందరికీ కూడా ఆ కోరికలను స్వామివారు తీరుస్తున్నారు. ఇప్పుడు కొన్ని కరోనా లాంటి కారణాల వల్ల ఆలయం అనేటువంటిది నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడు భక్తులందరూ కలిసి ఆ దేవాలయాన్ని మీరందరూ దీక్ష తీసుకుని ఆ దేవాలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది పునర్నిర్మాణం చేసుకొని పునఃప్రతిష్టాపన కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడం కోసమై అక్కడుండే దుష్టశక్తులన్నీ పారిపోయి అదృష్టశక్తులన్నీ కూడా ఆవాహనయ్యి అక్కడ ఉండబడేటువంటి భూదోషాలు కానీ క్షేత్ర దోషాలు కానీ ఇంకా ఇతరుల ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోవడం కోసమై జ్యేష్ఠ బహుళ సప్తమి శుక్రవారము పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారికి అనగా జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు జూన్ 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 ఇరవై ఎనిమిదవ తారీఖు స్వామివారికి శ్రీ సుదర్శన నారసింహ మహాయాగాన్ని అక్కడ చేయటానికి భక్తులందరూ కూడా సంకల్పించారు. ఆ యాగంలో వీరందరూ కూడా పాల్గొని యాగాన్ని దిగ్విజయం చేసి ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించి త్వరగా ఆలయాల్ని పూర్తి చేయాలని ఒక ఆచార్యుడిగా మీ అందరికీ కూడా నేను మంగళాశాసనం ద్వారా తెలుపుతున్నాను. స్వస్తి.
కూచిపూడి గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. మా గ్రామంలో పురాతనం నుంచి ఊరు గ్రామం పుట్టిన కాంచి ఎప్పటి నుంచి ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి ఉంది. అప్పటి నుంచి ఒక దేవాలయం కూడా లేదు. మధ్యకాలంలో మన గ్రామంలో మనిశెట్టి సాయిబాబా ఇంట్లో వానరం ఒకటి చనిపోయింది. ఆ చనిపోయినప్పుడు దాన్ని గ్రామంలో ఊరు పక్కన ఉన్న శెట్టివారి స్థలంలో ఆ దే ఆ వానరముని ఖననం చేయగా వేరే పూజారుల్ని పెద్ద శాస్త్రవేత్తల్ని వాళ్ళు అడగటం వల్ల అక్కడ గుడి కట్టడం వల్ల మంచిగా ఉంటుంది, మీ ఊరికి మంచి జరిగిద్దని చెప్పడం జరిగింది. అది గ్రామస్తులందరికీ సాయిబాబా గారు తెలియపరిస్తే గ్రామస్తులందరూ సా అందరి సమక్షంలో అందరూ దాతల సహకారంతో అక్కడ వానర రూపంలో, వానర అంటే మన ఆంజనేయ స్వామి అవతారం అంటే కోతి రూపం, వానర రూపంలో అక్కడ విగ్రహం పెట్టుకోవడం జరిగింది. అక్కడ పెట్టుకున్న ఆ విగ్రహం పెట్టుకున్న కాంచి భక్తులు చాలామంది అక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం వల్ల, వాళ్ళ కోరికలు తీరటం వల్ల రియల్గా మా గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ శెట్టి గాంధీ గారి కూతురు వాళ్ళ మనవడు అమెరికా పోవడానికి అక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళగానే దర్శనం అయిందని వాళ్ళు సంతోషంగా అక్కడికి వచ్చి లక్ష రూపాయలు సందా వేయటం కూడా జరిగింది. అదేవిధంగా మలిశెట్టి సాయిబాబా గారి ఆధ్వర్యంలో గ్రామంలో కందికొండ సాయిబాబా గారి ఆధ్వర్యంలో పదకొండు మంది నూట ఎనిమిది రోజులు పూజ చేస్తుండగా ఆ కొబ్బరికాయ కొట్టంగా దాంట్లో ఈ లక్ష్మీనరసింహ అవతారం రాగా దాన్ని మన యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహ ప్రధాన అర్చకులైనటువంటి లక్ష్మీనరసింహాచార్యులు గారికి చూడగా ఆ అయ్యగారు ఇది అద్భుతం, మంచి అద్భుతం బాగుంది, ఇది నిజమైన దేవుడే, ఇక్కడ మంచి అద్భుతం జరిగింది, ఇక్కడ అన్ని ఇక్కడ గుళ్ళు కట్టుబడి జరగడం వల్ల ఇక్కడ మంచి జరిగింది, మీ గ్రామం అభివృద్ధి అభివృద్ధిగా ముందుకు పోతుందని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కొద్ది గ్రామం నుంచి కొన్ని సందాల తర్వాత రామాలయం ఏర్పాటు చేసుకున్నాం. రామాలయం తర్వాత ఇంకో రెండు మూడు దేవాలయాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల ఆ గుడి ఆర్థికంగా డబ్బులు లేకపోవడం వల్ల ఆ గుడి నిర్మాణాలు ఆగిపోతున్నాయి. ఇట్లా ఆగిపోవడానికి వల్ల కొన్ని కారణాలు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ మన యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు శ్రీ లక్ష్మణాచార్యులు గారు మీరు ఇక్కడికి రండి, మీరు ఒకసారి మీరు స్వయాన అతనే పిలిచి కందికొండ సాయిబాబా గారిని పిలిచి మీ గ్రామస్తులను ఒక ఇరవై మందిని తీసుకుని రండి, వచ్చి మీ గ్రామం ఆ గుళ్ళు ఎందుకు పూర్తి కావు అని చెప్పేసి అని ఆ గుళ్ళు పూర్తి కావడం కోసం ఒక సుదర్శన యాగం చేసుకుంటే మంచిగా జరిగిద్ది అని చెప్పడం వల్ల ఇక్కడ మీ గ్రామస్తులందరం కలిసి ఒక ఇరవై మంది గ్రామ గ్రామ గ్రామస్తులందరం పెద్దలు చిన్నలు అందరం కలిసి వచ్చి యాదగిరి గారి సన్నిధికి రావడం జరిగింది ఈరోజు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై లక్ష్మీ నరసింహ స్వామికి. మాది కూచిపూడి గ్రామం, కోదాడ మండలం. నా పేరు శెట్టి గోవిందస్వామి. గత మూడు సంవత్సరాల క్రితం సాయిబాబా గారికి ఇంటి దగ్గర వానరం ఒకటి చనిపోవడం జరిగింది. దాన్ని వాగు దగ్గర ఖనన చేయడం జరిగింది. చేసిన తర్వాత మహా అద్భుతాలు ఏర్పడడం జరిగింది. అలా జరగటం జరగటం వల్ల అది జరిగింది కూడా. అక్కడ కాపలా ఉండే అతను శంభైకి రాముల వారు అనే రూపంలో కళ్ళలో వచ్చి బొట్టు పెట్టు బొట్టు పెట్టు అనే సంగతి కూడా వచ్చినది. అలానే కాకుండా మాజీ సర్పంచ్ గారైన వాళ్ళ యొక్క మనవడికి వీసా రావడం జరిగింది ఇక్కడ కోరుకోవటం వల్ల. అదేవిధంగా నాకు నా కుటుంబంలోనే మా అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినది. జాబ్ రావడంతోనే ఆ స్వామివారికి కిరీటం చేస్తానని మా అబ్బాయి చెప్పడం జరిగింది. అలా కొన్ని కొన్ని అద్భుతాలు మా యొక్క గ్రామంలో జరిగినాయి. జరగటానికి కూడా మన యాదాద్రి లక్ష్మీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రధాన అర్చకులైన లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహ అయ్యగారు మా గ్రామానికి వచ్చి ఈ యొక్క కొబ్బరికాయలు త్రిమూర్తుల రూపంలో రావటం ఈ యొక్క గ్రామం బాగా అభివృద్ధి చెందుద్ది, దినదిన అభివృద్ధి చెందుద్ది, ఈ ప్రదేశం చాలా అభివృద్ధి చెందుద్ది.
ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ముందుండి ఆ భగవంతుడు మీకు నడిపిస్తాడన్న ఆచరణ మీకు ఇది రుజు నిజరూపంగా బయటపడ్డది. అదేవిధంగా అని కొనసాగుతూ వస్తుంటే కొన్ని కారణాల వల్ల నిర్మాణం కొంచెం ఆగిపోయి ఉన్నది. ఆగిపోయిన తర్వాత మా అయ్యగారే స్వయానా పిలిచి, యాదగిరి అయ్యగారు, మీ గ్రామంలో సుదర్శన యాగం చేయడం వల్ల ఈ గ్రామ దేవాలయాలు ఇంకా అభివృద్ధి చెందుతాయి, అందుకని అంటం వల్ల మీ గ్రామస్తులు అందరం కలిసి ఇక్కడ యాదగిరి రావటం జరిగింది. అయ్యగారి కోసం మేము ఒక రోజు అనే సంగతి నిర్ణయించడం జరుగుతుంది. ఆ సుదర్శన యాగం చేయటం వల్ల మా యొక్క గ్రామంలో ఇంకా అభివృద్ధి జరుగుద్దని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శ్రీలంకీర్తయే. దేతా ఏవ దేవతా ప్రీణాతి ప్రియాప్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిజ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రః ఆశ్రిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. సట్టామండిత వక్త్రాబ్జం తీక్షదంష్ట్రోగ్రలోచనం వందేహం యాదశైలస్థం సర్వాభీష్టఫలప్రదం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ శత్రూన్ నాశయ నాశయ.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.